హాయ్ అండి అందరికీ. ఈరోజు క్రాస్ బెల్ట్ క్లాత్ అయితే తక్కువ వస్తే అది మనం ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్నాను చూడండి. ఇదిగో ఈ లైనింగ్ తక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది, చూసుకోండి ఇలా. ఇప్పుడు నేను దీనిపైన ఇలా పెట్టేస్తున్నా. పెట్టేసుకున్న తర్వాత ఏం చేస్తాను, ఇలా కొంచెం ఫోల్డ్ చేసి మళ్ళీ ఇలా డబుల్ ఫోల్డ్ చేస్తాను అనమాట. డబల్ ఫోల్డ్ చేసిన తర్వాత నేను ఈ సైడ్ ఒక కుట్టు, మళ్ళీ ఈ సైడ్ ఒక కుట్టు పెడతాను అనమాట. చూడండి ఇప్పుడు కుట్టేటప్పుడు ఇదిగో చూడండి అయిపోయింది కదా కుట్టడం. చూడు ఎంత టిఫ్గా బాగా నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇలా సేమ్ యాజ్ it is ఇంకొకటి కూడా అలాగే కుట్టుకోవాలన్నమాట. ఇది ఇలా పెట్టుకొని, లేకపోతే రెండు సేమ్ కన్ఫ్యూజ్లో రెండు సేమ్ కుట్టే అవకాశం ఉందన్నమాట. ఇది ఇలా ఇలా రావాలన్నమాట, సరేనా? సేమ్ ఇది ఇలా ఫోల్డ్ చేసి ఈ క్లాత్ మీదే ఇలా ఫోల్డ్ చేయడం, ఫోల్డ్ చేసి మళ్ళీ ఇట్లా కుట్టు ఇట్లా కుట్టు వేసుకురావడం. ఇంకా ఇప్పుడు మనం ఇలా ఉంది కదా, ఇలా అటాచ్ చేయకున్నట్ల ఈ ఎక్స్ట్రా కుట్టు అయితే కనిపించకుండా ఎలా వేసుకుంటామో చూడండి. ఇలా కుట్టినాం కదా, ఈ క్లాత్కి ఈ క్లాత్ ఇట్లా పెట్టేసి ఇది కరెక్ట్గా ఇలా పెట్టుకొని కొంచెం ఇడ్చుకొని పెట్టుకోవాలన్నమాట. అట్లయితే నీట్గా మనకు వస్తుంది, షేప్ అనేది వస్తుంది అనమాట. ఇదిగో ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకా కుట్టుకోరావడం అన్నమాట క్రాస్ బెల్ట్. ఇప్పుడు కుట్టేసినాం కదా, జస్ట్ ఇలా దీనిపైన వేసేసి కొంచెం ఇలా ఫోల్డ్ చేసి ఈ కుట్టు ఉంటుంది కదా దాన్ని సరిగ్గా పెట్టుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇలా ఇలా పెట్టుకొని పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోరండి. చూడండి ఇక్కడ పీసులు కనిపించవు, ఇక్కడ చాలా నీట్గా ఉంది. ఇదిగో చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చింది కదా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలానే ఇలా ఇంకేమైనా డౌట్లు ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ డౌట్లు అయితే నేను సాల్వ్ చేస్తాను.